Rajanna Siricilla జిల్లా బోయిన్పల్లి మండలం వర్ధవెల్లి గ్రామంలో స్వయంభుగా వెలిసిన శ్రీ దత్తాత్రేయ స్వామి వారి జయంతి సందర్భంగా శుక్రవారం రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, వేములవాడ ప్రభుత్వం విప్ ఆది శ్రీనివాసులు బోర్డు ద్వారా వెళ్లి దత్తాత్రేయ స్వామిని దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయంలో భక్తులతో కలిసి భజనలు చేశారు. తర్వాత ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడారు.
లో ఈరోజు దత్తాత్రేయ స్వామిని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, అలాగే వేములవాడ ప్రభుత్వ ఆది శ్రీనివాస్ దర్శించుకోవడం జరిగింది.
స్వామివారిని గౌరవ బీసీ సంక్షేమ శాఖ, రవాణా శాఖ మాత్రులైన పెద్దలు పొన్నం ప్రభాకర్ గారితో కలిసి భక్త జనావళితో కలిసి స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. దత్త జయంతోత్సవ సందర్భంగా దత్తాత్రేయ స్వామి ఆశీస్సులు అందరికీ అందాలని పలు దేవాలయాల్లో భక్తులతో కిటకిటలాడుతూ ఉన్నాయి. భక్తులందరూ కూడా గత మూడు రోజులుగా శ్రీ దత్తాత్రేయ స్వామివారిని దర్శించుకొని తరిస్తూ లోక కళ్యాణం జరగాలని, తమ ఇంటిల్లు పాది కుటుంబ సభ్యులందరూ కూడా సుఖమయ జీవితంతో ఆనందమయ జీవితంతో ఉండాలని చెప్పని వారిని కోరుకోవడం. మిడ్ మానేర్లో ఆహ్లాదకరమైన వాతావరణంలో గుట్టపైన వెలిసినటువంటి స్వామివారి సన్నిధిలోకి వచ్చేటువంటి వారికి ప్రభుత్వ పక్షాన కూడా చక్కటి సకల ఏర్పాటు చేయడం, బోట్లో వారిని తీసుకొని వచ్చి స్వామివారి దర్శనం చేయించే కార్యక్రమం కూడా జరుగుతున్న సందర్భం. నిన్న కూడా వేలాది మంది, ఈ రోజు కూడా వేలాది మంది భక్తులు తరలి వచ్చిన సందర్భం ఉంది. హైందవ సంస్కృతిలో సనాతన ధర్మాన్ని కాపాడుతూ లోక కళ్యాణం జరగాలని, సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా పడాలని ఆయా గ్రామాల్లో గ్రామ దేవతలకు మన ఆనవాయితీగా అనేక పూజా కార్యక్రమం చేసేటువంటి సందర్భంలో భాగంగా శ్రీ దత్తాత్రేయ స్వామి జయంత్యోత్సవాలు రావడం మరి వారికి ఘనంగా బ్రాహ్మణోత్తముల చేత పూజలు, విశేష పూజలు అంజే అందజేయడం ఆనందదాయకం, శుభదాయకం. స్వామివారి ఆశీస్సులు అందరికీ అందాలి, అందరూ బాగుండాలి, లోక కళ్యాణం జరగాలని చెప్పి సందర్భంగా నేను వేడుకుంటూ, ఈ ప్రాంతంలో కూడా దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి వేములవాడ రాజన్న ఆలయ అభివృద్ధి కోసం కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం అంకిత భావంతో పనిచేస్తుంది. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో జిల్లాకు సంబంధించిన మంత్రులు పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు, దేవాదాయ శాఖ మంత్రి కొండ సురేఖ మేడం అందరూ కూడా కలిసికట్టుగా నూట యాభై కోట్లు వెచ్చించి కూడా రాజన్న ఆలయాన్ని విస్తరించే క్రమంలో, అంటే మన సనాతన ధర్మాన్ని కాపాడుతూ స్వామివారి సన్నిధిలో వచ్చేటువంటి భక్తులకు కూడా చక్కటి ఏర్పాటు, సకల సౌలతులు ఏర్పాటు చేయాలని చెప్పిన ఒక నిర్ణయం తీసుకున్న భాగం కూడా ఇప్పుడు జరుగుతూ ఉంది. మనం మన సంస్కృతి సాంప్రదాయాన్ని కాపాడుతూ ముందుకు వెళ్ళాలని భక్త జనావాళికి నా నా వైపు నుంచి విజ్ఞప్తి చేస్తూ శ్రీ దత్తాత్రేయ జయంత్యుత్సవాల సందర్భంగా ప్రజలందరికీ కూడా మా వైపు నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అందరికీ మంచి జరగాలని భగవంతుడు ప్రార్థిస్తున్నాను.
గురుదత్తాయ నమః. ఈరోజు దత్తాత్రేయుని జయంతి సందర్భంగా నేను గౌరవ ప్రభుత్వ విప్పు ఆది శ్రీనివాస్ గారు, స్థానిక నాయకత్వం అందరం కూడా వచ్చి ఆ స్వామివారి దర్శనం చేసుకున్నాం. ఈ దత్తాత్రేయ స్వయంభుగా వెలిసినటువంటి ఈ యొక్క వరదవెల్లి గుట్ట పైన మిడ్మానేర్ ప్రాజెక్టు రావడం వల్ల చుట్టూ నీళ్ళు వచ్చినాయి, బోట్లు ఏర్పాటు చేసినాం. కానీ శాశ్వతంగా దర్శనాలకు సంబంధించి దత్తాత్రేయ జయంతి రోజే కాకుండా శాశ్వతంగా ఉండాలనే ఆలోచనతో ప్రతిపాదనలు ఇరిగేషన్ శాఖ దగ్గర పెండింగ్ ఉన్నాయి. స్థానిక శాసనసభ్యులు సత్యం గారు, గౌరవ ఆది శ్రీనివాస్ గారు, నేను ఆ యొక్క కంప్లీట్ చేసే బాధ్యత, దానికి అప్రోచ్ రోడ్డు కూడా తీసుకుపోయే విధంగా చేస్తాం. తప్పకుండా దత్తాత్రేయ స్వామి ఆశీర్వచనం మా అందరిపైన ఉండాలని, రెండు సంవత్సరాల ప్రజాపాలన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు చేసింది, భవిష్యత్తులో కూడా ఇంకా చేయాలనుకుంటున్నాయి. కాబట్టి అందరూ కూడా ప్రజాహితం కోరేటువంటి వాళ్ళను ముందుకు తీసుకురావాలని రేవంత్ రెడ్డి గారు అనేక సందర్భాల్లో పిలుపునిస్తూ ఉన్నారు. కాబట్టి అటు రాష్ట్ర స్థాయిలో జరిగే అభివృద్ధి గ్రామాల్లో కూడా జరిగే విధంగా ఉండేటువంటి చర్యలు, ప్రభుత్వ విధానాలకు సంబంధించి మద్దతు ఇచ్చే విధంగా ఉండాలని కోరుకుంటూ తప్పకుండా ఆ దత్తాత్రేయ స్వామి యొక్క జయంతి సందర్భంగా సర్వేజన సుఖినోభవ, అందరూ భగవంతుడి ఆశీర్వచనంతో, ఆయురారోగ్యాలతోటి, మరి సుఖ సంతోషాలతోటి, పాడి పంటలతోటి మంచి వర్షాలు పడి అందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుని కోరుకుంటా ఉన్నాను.